ఇక్కడ తెచ్చుకో. చూడు, ఇవి చూడు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
అన్నీ అన్నీ అన్నీ. Thanks Rajesh గారు రిమైండ్ చేశారు, ఒంటి మీద ఉన్న ఆర్నమెంట్తో సహా
అవునండి, అర్థమైంది. రాసాం.
బైకులు, కార్లు, సైకిళ్ళు.
సైకిల్స్.
Believe me, it it really amazes. మన దగ్గర ఎన్ని వస్తువులు నేను ఒకసారి చూసుకుంటే, టేక్ ఫైవ్ మోర్ మినిట్స్ అండి. ఏ ఒక్కటి కూడా వదలొద్దు, ప్లీజ్ ట్రై టు క్యాప్చర్ ప్రతి వస్తువు మీ ఓనర్షిప్లో, మీ కుటుంబం యొక్క ఓనర్షిప్లో ఉన్న ప్రతి వస్తువు. కవిత గారు మీరు కూడా చేసి చేయండి యాక్టివిటీ, బాగుంటుంది. సార్ మీరు మీరు కూడా జాయిన్ అవ్వండి.
యాక్టివిటీ చేయండి.
Seventy five items recorded.
Okay, అది ఫిజికల్ వస్తువు కానీ, డబ్బు రూపంలో ఉన్నది కానీ, ఏదన్నా చేంజబుల్ ఫామ్ అంటే బంగారం కానీ అది కానీ, పత్రాల్లో ఉన్నది కానీ, లేదు ప్రతిరోజు వాడుకునేవి, ఇవాళ బట్టల దగ్గర నుంచి, మీ పాత్రల దగ్గర నుంచి, వంటగదిలో ఉన్న సామాన్ దగ్గర నుంచి, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అవి కూడా ఎవరికి ఎన్ని కనిపిస్తే అంత క్యాప్చర్ చేయటం బెటర్. అంటే there is there is a purpose why I'm making you to do it. మిమ్మల్ని పుష్ చేసే కొద్దీ మీకు కొత్త కొత్త కనిపిస్తూ ఉంటాయి.
ఇవి రెండు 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 మంది వన్ బై త్రీ లేదు. పెద్ద చిన్న.
అయిపోయినాయండి. So good. So maximum capture చేశారు కదా. నా నెక్స్ట్ పేజీలో మీ కుటుంబం, మీరు మీ కుటుంబం ఎంతమంది సభ్యులు ఉంటే అంతమందికి బ్రతకడానికి, అంటే మీకు ఏదైనా ఉపయోగ అవసరాలు ఉన్నాయి కదా, అవసరాలు తెచ్చుకోవడానికి అవసరమైన వస్తువులు రాయండి.